విభక్తులు. ఈ వీడియోలో విభక్తులు అంటే ఏమిటి, వాటిలోని రకాలు, వాక్యంలో విభక్తులను ఏ విధంగా ఉపయోగించాలి మొదలైన విషయాల గురించి తెలుసుకుందాం. క్రింది వాక్యాలను చదవండి. పాలు సేమ్యా పాయసం చేస్తారు. ఈ వాక్యాన్ని చదివితే వాక్యంలో ఏదో లోపించినట్లు అనిపిస్తుంది కదా. ఈ వాక్యంలో అక్షరము లేదా పదము లోపించినట్లు అనిపిస్తుంది. పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. ఈ వాక్యంలో తో అనే అక్షరం లోపించింది. ఈ వాక్యం చదవండి. జయ రామన్న బొమ్మలు తెచ్చాడు. ఈ వాక్యాన్ని చదివితే వాక్యంలో ఏదో లోపించినట్లు అనిపిస్తుంది కదా. జయ కోసం రామన్న బొమ్మలు తెచ్చాడు. కోసం అనే పదం లోపించింది. ఈ వాక్యం చూడండి. శివ వాళ్ళ అమ్మ బడి వెళ్ళింది. ఈ వాక్యాన్ని చదివితే వాక్యంలో ఏదో లోపించినట్లు అనిపిస్తుంది కదా. శివ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది. గురించి అనే పదం, కి అనే అక్షరం లోపించాయి. ఈ విధంగా లోపించిన అక్షరాలు, పదాలు వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తాయి. ఇలాంటి అక్షరాలను, పదాలను విభక్తి ప్రత్యయాలు అంటారు. telugu భాషలో విభక్తులకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఈ విభక్తులు భాషకు అర్థాన్ని, అందాన్ని, మాధుర్యాన్ని, పట్టును అందిస్తాయి. విభక్తులనేవే లేకపోతే పదాలు విడివిడిగా ఉంటాయి. అర్థవంతమైన వాక్యాలను తయారు చేయలేము. వాక్యాలలోని పదాల నడుమ సంబంధమును కలిగించడానికి ఉపయోగపడేవే విభక్తులు. వాక్యాలలోని పదాల నడుమ సంబంధాన్ని కలిగించే అక్షరాలను, పదాలను విభక్తి ప్రత్యయాలు అంటారు. వీటిలోని రకాలు విభక్తులు, ప్రత్యయాలు. ప్రథమా విభక్తి డు, ము, వు, లు. ద్వితీయ విభక్తి నిన్, నున్, లన్, గూర్చి, గురించి. తృతీయ విభక్తి చేతన్, చేన్, తోడన్, తోన్. చతుర్థి విభక్తి కొరకున్, కై. పంచమి విభక్తి వలనన్, కంటెన్, పట్టి. షష్ఠి విభక్తి కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్. సప్తమి విభక్తి అందున్, నన్. సంబోధన ప్రథమా విభక్తి ఓ, ఓరి, ఓయి, ఓసి. ఇప్పుడు ఒక్కొక్క విభక్తి గురించి ఉదాహరణలతో వివరిస్తాను. ప్రథమా విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు నాలుగు. అవి డు, ము, వు, లు. వీటిలో మొదటి మూడు అంటే డు, ము, వు అనేవి ఏకవచన ప్రత్యయములు. లు అనేది బహువచన ప్రత్యయము. డు పులింగ నామవాచకాల చివర చేరుతుంది. ఉదాహరణకు కర్ణుడు, భీముడు, అర్జునుడు, రాముడు, రంగడు మొదలైనవి. ము, ఊ ప్రత్యయాలు నపుంసకలింగ నామవాచకాల చివర చేరుతాయి. ఉదాహరణకు వనము, భవనము, పశువు, శిశువు మొదలైనవి. అర్ధాంత శబ్దాలకు ము వస్తుంది. ఉదాహరణకు భవనం, భవనము, పదం, పదము, కాగితం, కాగితము మొదలైనవి. ఉకారాంత శబ్దాలకు, గో శబ్దాలకు ఊ వస్తుంది. ఉదాహరణకు తరువు, దేనువు, మధువు, గోవు మొదలైనవి. లు ప్రత్యయం బహువచనాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకు ఏకవచనము, బహువచనము. పలక, పలకలు, పుస్తకము, పుస్తకాలు, వంకాయ, వంకాయలు, గిన్నె, గిన్నెలు మొదలైనవి. డు, ము, వు, లు ప్రత్యయములకు ఉదాహరణలు. కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. డు. బజారుకు వెళ్ళి పుస్తకము కొన్నాను. ము. గోవు అనగా ఆవు. వు. పక్షులు తమ గూళ్లను చెట్టు కొమ్మలపై కట్టుకుంటాయి. లు. రెండు. ద్వితీయ విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు ఐదు. అవి నిన్, నున్, లన్, గూర్చి, గురించి. దీనిలో నీ, ను అనేవి ఏకవచన ప్రత్యయాలు, లా బహువచన ప్రత్యయము. గూర్చి, గురించి అనేవి ఏక బహువచన ప్రత్యయాలు. ఉదాహరణకు బతుకమ్మను పూజించడమంటే ప్రకృతిని పూజించడమే. ని. పిల్లి ఎలుకను తరిమింది. ను. నేను ఆ పుస్తకముల గురించి విన్నాను. ల. మా అమ్మ అన్నయ్య ఆరోగ్యం గూర్చి అర్చన చేయించింది. గూర్చి. నేను లత గురించి మాట్లాడుతున్నాను. గురించి. మూడు. తృతీయ విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు రెండు. అవి చేత, తోడ. ఈ రెండు చేతంచేన్ అని, తోడంతోన్ అని, చే తో అని తెలుపబడతాయి. ఉదాహరణకు టీచర్ పిల్లలచే పాటలు పాడించారు. చే. నేను అమ్మ చేత లడ్డూలు చేయించుకుంటాను. చేత. రైతు నాగలితో పొలం దున్నుతాడు. తో. అమ్మ పాలతో పాయసం చేసింది. తో. బాలబాలికలు స్వయం కృషితో పైకి రావాలి. తో. తాజ్మహల్ పాలరాయితో కట్టబడింది. తో. నాలుగు. చతుర్థి విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు రెండు. అవి కొరకున్, కై. కొరకు అనే ప్రత్యయమును నేడు కోసం అని వాడుతున్నారు. మేము రెడ్ క్రాస్ కొరకు చందాలు సేకరిస్తున్నాం. కొరకు. రమ వాళ్ళ తమ్ముడు కోసం చాక్లెట్లు కొన్నది. కోసం. వర్షానికై రైతు ఎదురు చూస్తాడు. కై. నాన్న నాకై బొమ్మలు కొన్నారు. కై.
సీతకై రాముడు వెతికాడు. కై. ఐదు పంచమి విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు మూడు. అవి వలనన్, కంటెన్, పట్టి. వలన అనే ప్రత్యయమును నేడు వల్ల అని వాడుతున్నారు. విద్య వలన వినయం కలుగుతుంది. వలన. రాముడు హనుమంతుని వలన సీత లంకలో ఉన్నదని తెలుసుకున్నాడు. వలన. ఆమె వల్ల ఇబ్బందులు పడ్డాను. వల్ల. కంటే అనే ప్రత్యయమును నేడు కన్నా అని వాడుతున్నారు. రాజు కంటే శ్రీను పొడవుగా ఉన్నాడు. కంటే. సుస్మిత కంటే మానస తెలివైనది. కంటే. రమ కన్నా లక్ష్మి చిన్నది. కన్నా. రాముడు లక్ష్మణుని కన్నా పెద్దవాడు. కన్నా. పట్టి అనే ప్రత్యయమును నేడు బట్టి, కాబట్టి అని వాడుతున్నారు. పొగను పట్టి అక్కడ నిప్పు ఉందని తెలిసింది. పట్టి. ప్రశ్నను బట్టి జవాబు చెప్పాలి. బట్టి. బస్సు రాలేదు కాబట్టి రావడం ఆలస్యం అయ్యింది. కాబట్టి. నోట్స్ ఇవ్వలేదు కాబట్టి రాయలేకపోయాను. కాబట్టి. గమనిక: నుండి అనే ప్రత్యయమును పంచమి విభక్తిలో వాడుతున్నారు. అమ్మ బజారు నుండి ఇంకా రాలేదు. నుండి. నాన్న హైదరాబాదు నుండి వచ్చారు. నుండి. మీరు ఎక్కడ నుండి వచ్చారు? నుండి. ఆరు షష్ఠీ విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు ఐదు. అవి కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్. వైష్ణవి బడికి వెళ్ళింది. కి. అమ్మకు కుక్కలంటే ఇష్టం. కు. అతని యొక్క గుణములు చాలా మంచివి. యొక్క. పూలలో రాణి పువ్వు గులాబీ పువ్వు. లో. బీరువా లోపల నగలు ఉన్నాయి. లోపల. ఏడు సప్తమి విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు రెండు. అవి అందున్, నన్. అందు అనే ప్రత్యయమును నేడు నందు అని వాడుతున్నారు. పెరటినందు జామ చెట్టు ఉంది. నందు. ధర్మరాజు పాండవుల అందు పెద్దవాడు. అందు. ఆకాశమున దట్టమైన మబ్బులు ఉన్నాయి. న. ఎనిమిది సంబోధన ప్రథమా విభక్తి. ఈ విభక్తికి చెందిన ప్రత్యయములు నాలుగు. అవి ఓ, ఓరి, ఓయి, ఓసి. ఓ పిల్లగా ఇటురా. ఓ. ఓరి దేవుడా, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఓరి. ఓయి, నేను చెప్పేది వినవోయి. ఓయి. ఓసి పిల్ల, ఏం చేస్తున్నావు? ఓసి. సంబోధన ప్రథమా విభక్తి ప్రత్యయాలు తప్ప మిగతావన్నీ ఒక పదానికి చివరలో వస్తాయి. ఇవి మాత్రం పదానికి ముందు వస్తాయి. ఒక వాక్యములో ఒకటి కన్నా ఎక్కువ విభక్తి ప్రత్యయాలు రావచ్చు. ఉదాహరణకు, నిఖిల్ వాళ్ళ పెద్దమ్మతో ఊరికి వెళ్ళాడు. తో తృతీయ విభక్తి, కి షష్ఠి విభక్తి.